కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
Hi, this is Anu, Ayurveda and family coach. సోరియాసిస్కి చాలామంది పేషెంట్స్ వస్తూ ఉంటారండి. అయితే చాలామంది ఒక 10 days 1 week వాడగానే తగ్గాలి తగ్గాలి అంటారు. బట్ ఇది fungal infection and auto immune disease అయ్యి ఉండడం వల్ల ఏమవుతుంది అంటే కొంచెం టైం టేకింగ్ అనేది ఉంటుంది దీనికి. అదే ఫంగల్ ప్లస్ సోరియాసిస్ మిక్స్ అయ్యి ఉంటే కొంచెం రిలీఫ్ అనేది 1 week to 10 daysలో మీకు వస్తుంది. బట్ అలా కాకుండా మీకు బాగా క్రానిక్ సోరియాసిస్ కనుక ఉంటే అది కొంచెం టైం అనేది పడుతుంది. అయితే చాలామంది ఏం చేస్తారు అంటే వితౌట్ ఎనీ డైట్, అంటే ఏ డైటు తీసుకోరు. అండ్ దానితో పాటు వీళ్ళు లైక్ వీళ్ళ లైఫ్ స్టైల్ కూడా టోటల్లీ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ దానితో పాటు వీళ్ళు ఎక్కువగా కూడా బయట వర్క్ చేసే, అంటే మనం చూసుకుంటే మార్కెటింగ్ లాంటివి ఎక్కువ చేస్తూ ఉంటారు కొంతమంది, అటువంటి వాళ్ళు. అండ్ ఏసీస్లో కూర్చుంటూ ఉంటారు ఎక్కువగా. సో అటువంటి వాళ్ళు వీళ్ళందరికీ ఏమవుతుంది అంటే ఎక్కువగా సన్ తగలకపోవడం స్కిన్కి, అండ్ దాంతోపాటు విటమిన్ డి డెఫిషియన్సీ ఎక్కువగా ఉండడం, అండ్ వీళ్ళు ఎక్కువగా తీసుకునేది కూడా హెవీగా సిట్రస్ ఫ్రూట్స్ తినడం, వీటి వల్ల ఏమవుతుందంటే ఈ ఇన్ఫెక్షన్ అనేది కంట్రోల్ అవ్వడం చాలా కష్టతరంగా మారుతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఎక్కువగా అవుట్ సైడ్ ఫుడ్, అంటే ఎక్కువగా బయట బిర్యానీలు, fatty foods and chemical added foods and bakery items ఇవి ఎక్కువగా తింటూ ఉంటారు. వీటి వల్ల ఏమవుతుంది అంటే వీళ్ళకి డైజెషన్ ఇష్యూ వస్తుంది. అండ్ దీంట్లో వీళ్ళు ఏం చేస్తారంటే అజినోమోటో అండ్ కలరు ఇవన్నీ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ కెమికల్ వల్ల వీళ్ళకి హార్మోన్స్ డిస్టర్బ్ అవుతాయి. అండ్ దానితో పాటు వీళ్ళకి డైజెషన్ ప్రాబ్లము వస్తుంది. అండ్ వేస్ట్ ఫ్యాట్ అంతా కూడా స్టోర్ అయిపోతుంది. ఈ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉంటుందో సోరియాసిస్ ఇన్ఫెక్షన్ అనేది ఇది తగ్గడం, కంట్రోల్ అవ్వడం చాలా కష్టతరంగా మారుతుంది. ఎప్పుడైనా కూడా సోరియాసిస్ కంట్రోల్ అవ్వాలి, తగ్గిపోవాలి అంటే దీనికి the best medicine వచ్చేసి life style modification and food modification. అంటే మన రోజువారీ దినచర్య, మనం రోజువారీ మనం చేసే పనులు ఏవైతే ఉంటాయో వాటిని మనం కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి. అండ్ మన ఫుడ్ హ్యాబిట్స్ని మనం కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి. మనం రెగ్యులర్గా ఏ ఫుడ్ తింటున్నామో, పులుపు, ఉప్పు, కారం ఇవి తక్కువగా తింటున్నామా లేదా, అండ్ మనం లైక్ స్నానం చేసేటప్పుడు వాడే సోప్స్ ఎటువంటి సోప్స్ వాడుతున్నాము, అండ్ ఈ ఇచ్చింగ్ ఉన్నప్పుడు అక్కడ మనం ఏ అంటే పై లేపనంగా మనం ఏం అప్లై చేసుకుంటున్నాము, అంటే ఎక్స్టర్నల్ అప్లికేషన్ కూడా అంటారు దీన్ని. సో మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఏమి వాడుతున్నాము, ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి. అండ్ కొంతమంది బాగా హెవీగా ఇచ్చింగ్ ఉంటూ ఉంటుంది, హెవీగా మెడిసిన్ వాడుతూ ఉంటారు, నాన్ వెజ్ కూడా ఇష్టం వచ్చినట్టు తింటూ ఉంటారు. ఇలా తినడం వల్ల ఏమవుతుందంటే అది కంట్రోల్ అవ్వడం చాలా కష్టమైపోతుందండి. కొంచెం ఎప్పుడైనా సోరియాసిస్ హెవీగా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసింది sea food and chicken control చేసుకోవడం చాలా మంచిది. ఈ రెండు కనుక కంట్రోల్ చేసుకుంటే కొంచెం మీకు ఇన్ఫెక్షన్ కంట్రోల్ అవ్వడం త్వరగా అవుతుంది. మటన్ తినండి దాని ప్లేస్లో. మటన్ వల్ల ఏంటంటే ఇచ్చింగ్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. సో ఇలా చేయండి. అయితే చాలామంది నన్ను అడుగుతుంది ఏంటి అంటే, మాకు సోరియాసిస్ ఉంటుంది మేడం, యూట్యూబ్లో మీరు చెప్పిన డైట్ ఫాలో అయ్యాము, మీరు చెప్పిన రెమెడీస్ మేము ప్రిపేర్ చేసుకొని వాడుతున్నాము, చాలా బాగుంది, ఎటువంటి మెడిసిన్ లేకుండా అని అడుగుతున్నారు. బట్ ఫ్యూచర్లో రాకుండా ఉండాలంటే మేము ఏ సోపు యూజ్ చేయాలని అడుగున్నారు. అయితే ఎక్కువగా మనం ఈ సోరియాసిస్ పేషెంట్లకి ట్రీట్ చేస్తాం కాబట్టి వీళ్ళందరి కోసం అన్ని న్యాచురల్ హెర్బ్స్ అనేది మనం అడవుల దగ్గర నుంచి, కొంత తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి అన్ని ఆర్గానిక్ హెర్బ్స్ అనేవి మనం సేకరించాము. ఆ ఇంగ్రీడియంట్స్ తోటి మంచి సోరియాసిస్ సోప్ అనేది ప్రిపేర్ చేస్తున్నామండి. ఆ సోపు తోటి కనుక స్నానం చేస్తే మీకు మంచిగా ఈ స్కిన్ అనేది ఫ్రీ అవుతుంది. అండ్ ఇచ్చింగ్ ఉన్న అండ్ దాంతోపాటు పింపుల్స్ ఉంటాయి, సోరియాసిస్ పింపుల్స్, అవి కూడా కంట్రోల్ అవుతాయి. అండ్ స్కిన్ కూడా మీకు వైట్ అవుతుంది. సో ఇందులో మనం ఎటువంటి కెమికల్స్ యాడ్ చేయలేదు. అండ్ ఇది ఫోమ్ కూడా హెవీ ఫోమ్ ఉండదు, లైట్ ఫోమ్ ఉంటుంది. సో ఇది మన పేషెంట్స్కి చాలామందికి ఇచ్చి చూస్తున్నాము, the best results అనేవి వచ్చున్నాయి. సో కావాల్సిన వాళ్ళు మన క్లినిక్లో అవైలబుల్గా ఉంటుంది, లేదు అంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది అండ్ మన వెబ్సైట్ కూడా ఉంటుంది. ఈ వెబ్సైట్లోకి కూడా వెళ్ళి మీరు ఇది ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు చూపిస్తాను ఆ సోప్ ఎలా ఉంటుందో కూడా. ఇదండి సోపు. సో దీని మీద మనం ఎటువంటి కెమికల్స్ అండ్ ఎటువంటివి కలర్స్ ఏం యాడ్ చేయలేదు. పసుపు, చందనము అండ్ దానితో పాటు ఇంకొన్ని హెర్బ్స్ సేకరించి లైట్గా కోకోనట్ ఆయిల్, అది కూడా మనము కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరి బాగా డ్రై చేసేసి దాన్ని మనం గానుగ దగ్గర ఉండి దగ్గర తీయించిన కోకోనట్ ఆయిల్ ఇది. సో వీటన్నిటితోటి మనం ఈ సోప్ అనేది తయారు చేయించున్నాము. చాలా మంచి రిజల్ట్స్ ఉండింది. కావాల్సిన వాళ్ళు సోరియాసిస్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉండి ఎన్ని వాడినా తగ్గడం లేదనుకునే వాళ్ళు ఇది వాడుకోవచ్చు. అండ్ దీంట్లో మనము ఏవైతే ఉంటాయో లైక్ మనం వాడే ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా మీకు బయట మార్కెట్ సోప్స్ లాగా ఎలా అల్ట్రా గ్లిజరిన్ సోప్స్ అటువంటివి కాదు ఇవి. ఇవన్నీ న్యాచురల్. అండ్ ఇది మనకి మనం స్కిన్కి ఇట్లా కొంచెం మనము ఇలా రుద్దుకున్నప్పుడు కూడా కొంచెం మనకి ఆ ఫ్లేవర్స్ అండ్ ఆ రఫ్నెస్ కొంచెం తగులుతూ ఉంటుంది. అండ్ ఎందుకు అంటే మనం ఆ పౌడర్స్ అండ్ ఆయిల్స్ న్యాచురల్వి యాడ్ చేస్తాం కాబట్టి. సో the best results ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. సో మనకి ఏకే హెర్బల్ ప్రొడక్ట్స్ అని కూడా ఉంటుంది మనది. సో దాంట్లో ఆ వాట్సాప్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు అంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేసినా కూడా మీరు ఇది ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి వచ్చేసి సిఓడి అయితే అవైలబుల్గా లేదు.
మీ స్కిన్ కండిషన్ని బట్టి ఈ సోప్ మీరు ఎన్ని టైమ్స్ రుద్దుకోవచ్చు అండ్ రోజు వాడాలా లేదా అనేది కూడా మేము మీకు విత్ డైట్ తోటి మీకు సజెస్ట్ చేస్తాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి బుక్ చేసుకోండి. అండ్ the first one వచ్చేసి సోరియాసిస్కి అయితే మీరు డైట్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఆఫ్టర్ that ఈ ఎక్స్టర్నల్ అప్లికేషన్స్, సోప్స్ కానీ ఆయిల్స్ కానీ ఏమైనా కూడా. అయితే ఇంకొక టిప్ చెప్తాను లాస్ట్లో. అదేంటి అంటే ఎక్కువగా మంట ఉంటుంది, ఎక్కువగా దురద అనిపిస్తుంది అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే ఒక చిన్న గిన్నె లాంటిది తీసుకొని, ఇంట్లో ఉంటాయి కదా మనకి ఇంట్లో, సో ఇంత గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ కాగబెట్టిన నీళ్లు పోసుకొని కొంచెం మనం వేడి నీళ్ళతో బాగా అంటే హార్డ్ వర్క్ చేసి వచ్చినప్పుడు కొంచెం బాడీ పెయిన్స్ అనిపించినప్పుడు మనం వేడి నీళ్ళతో స్నానం చేస్తాం కదా, సో అలాగా మన స్నానానికి తగ్గ వేడి ఉండే నీటిని ఒక గిన్నెలో మీరు పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఆ నీళ్ళల్లో ఏం చేస్తారు అంటే కొంచెం ఉప్పు, లేదు అంటే పటిక ఉంటుంది కదండి, పటిక కానీ లేదు అంటే ఉప్పు కానీ ఒక 2 చిటికలు వేసేసేసి ఆ వాటర్లో కొంచెం పసుపు, ఒక నిమ్మకాయ పిండేసేసి కాళ్ళకి కానీ చేతులకు కానీ దురద ఉంటే, మన కాళ్ళకి గినక దురద ఉంటే బాగా మనకి ఇక్కడ వరకు వచ్చేలాగా కాళ్ళని మీరు ఆ నీళ్ళల్లో పెట్టేసేసి ఒక 10 నిమిషాలు అలా ఉంచుకుంటే మీకు అదంతా రిలీఫ్ అవుతుంది. ఎందుకు అని అంటే ఆ ఫంగల్ ప్లస్ సోరియాసిస్ రెండు మిక్స్ అయ్యి ఉన్న ఇన్ఫెక్షన్స్ చాలామందికి ఉంటున్నాయి. ఏమవుతుంది అంటే మీ స్కిన్ అనేది ఆ ఉప్పుకి, ఆ పటికకి అండ్ ఆ నిమ్మరసానికి చాలా వరకు ఆ ఇన్ఫెక్షన్ కంట్రోల్ అవుతుంది, ఆ ఇచ్చింగ్ అనేది తగ్గుతుంది. ఈ టిప్ నా పేషెంట్స్ చాలామంది ఫాలో అవుతున్నారు, చాలామందికి రిజల్ట్స్ కూడా ఉన్నాయి. ఇది న్యాచురల్గా ఎటువంటి ఖర్చు లేకుండా మన ఇంట్లో చేసుకునేది. ఇలాంటివి ఫాలో అవ్వండి అమ్మ. ఎవరికైనా ఉంటే మీరు doctor దగ్గరికి వెళ్ళి చూయించుకోలేమనుకున్న వాళ్ళకి ఇది మంచి రిజల్ట్స్ ఇస్తుంది. చాలామంది నా దగ్గరికి వచ్చే క్లయింట్స్లో లైక్ సోరియాసిస్ కానీ, బ్లడ్ ఇన్ఫెక్షన్స్ కానీ, టైప్ ఆఫ్ డిసీజెస్ ఉన్న పేషెంట్స్ మన దగ్గరికి రెగ్యులర్లీ కన్సల్ట్ అవుతూ ఉంటారు. అయితే ఈ కన్సల్ట్ అయ్యే టైంలో వీళ్ళు అడిగిన కొన్ని క్వశ్చన్స్, వీళ్ళు అడిగిన కొన్ని ప్రొడక్ట్స్ అనేవి మేము ఇప్పుడు న్యాచురల్గా తయారు చేస్తున్నాము. లైక్ that ఏంటి అంటే చాలామందిని చూసుకుంటే హెవీ వెయిట్ ఉండడం అండ్ గుండెల్లో నొప్పి అనిపించడం, ఆయాసంలాగా రావడం, ఎక్కువ దూరం వాక్ చేయలేకపోవడం, అండ్ వీళ్ళకి గ్రేడ్ 2 ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, గ్రేడ్ 1, గ్రేడ్ 2 ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అండ్ దానితో పాటు ఒబేస్ ప్రాబ్లం, ఎక్కువగా వెయిట్ ఉండడం, అండ్ ఆ వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల ప్రాపర్ ఎక్సర్సైజెస్ చేయలేకపోవడం, ప్రాపర్ డైట్ ఫాలో అవ్వలేకపోవడం, దాంతోపాటు వీళ్ళకి హెవీగా ఏదో ఒక వర్క్ ఉంటూ ఉంటుంది, అంటే వీళ్ళు ఎంప్లాయీస్ అయి ఉంటారు. సో ఏదైతే ఉంటుందో అక్కడ వీళ్ళ వర్క్ని అండ్ వీళ్ళ పర్సనల్ కేరింగ్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోలేక చాలామంది ఎక్సర్సైజెస్ అనేవి చేయలేకుండా పోతున్నారు. ఎక్కువగా ఇంకా వీళ్ళ జాబ్స్ మీద, బిజినెస్ మీద ఫోకస్ పెడుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువ టైము వీళ్ళు సిట్టింగ్ పొజిషన్లో ఉండడం, టమ్మీ ఎక్కువగా రావడం, అండ్ దానితో పాటు థైస్ దగ్గర కూడా ఫ్యాట్ ఎక్కువగా స్టోర్ అయ్యి ఉండడం, అండ్ కాన్స్టిపేషన్ ఇష్యూ రావడం, మోషన్ ఫ్రీగా అవ్వకపోవడం, కడుపులో నొప్పి లాంటివి అనిపించడం, హెవీగా వెయిట్ గెయిన్ అవ్వడం, మెటబాలిజం అనేది వీళ్ళకి డిస్టర్బ్ అవ్వడం, ఇవన్నీ జరుగుతూ ఉంటున్నాయి. నాకు వచ్చిన క్లయింట్స్లోనే చాలామందిని చూసాము. అయితే వీటన్నిటికీ కూడా ఒక మంచి మినిమం ఒక 16 హెర్బ్స్ కలిపి మనం ఒక మంచి ఆయుర్వేదిక్ పౌడర్ అనేది ప్రిపేర్ చేస్తున్నాము వెయిట్ లాస్కి. అంటే ఇది not only weight loss అండి, వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, టమ్మీకి మీకు అంటే పొట్ట తగ్గడానికి, పొట్టలో ఉన్న కొవ్వు కరిగించడానికి హెల్ప్ అవుతుంది. అండ్ దానితో పాటు కాన్స్టిపేషన్ అంటే రెగ్యులర్గా మోషన్కి వెళ్లకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. వెళ్ళినప్పుడల్లా ఎక్కువ గంటలు గంటలు వాష్రూమ్లోనే కూర్చోవడం, ముక్కడం, అక్కడ పెయిన్ అనిపించడం ముక్కినప్పుడు, వీళ్ళు ఎక్కడ ఎప్పుడైతే ముక్కుతారో ముక్కినప్పుడు అక్కడ ఏవైతే ఉంటాయో ఆ యానస్ పార్ట్ దగ్గర అదంతా కూడా రెడ్నెస్గా అయిపోవడం, ఇచ్చింగ్ అనిపించడం, బర్నింగ్గా ఉండడం, పెయిన్ఫుల్గా ఉండడం, ఇలా చూస్తూ ఉన్నాం చాలామందిలో. సో వీటన్నిటికీ మనము ఈ హెర్బ్స్ అన్నిటికీ కలిపి ఒక మంచి ఆయుర్వేదిక్ హెర్బల్ ప్రోడక్ట్ అనేది మనము ప్రిపేర్ చేస్తున్నాము. ఇదంతా కూడా న్యాచురల్ అండి. చాలామంది వాడుకున్నారు. వాడుకున్న వాళ్ళకి కొంతమంది అమ్మాయిలకైతే పీసీఓడి కూడా రివర్స్ అయ్యి ఉండింది, అండ్ కొంతమందికి కాన్స్టిపేషన్ తగ్గింది, అండ్ కొంతమంది గ్యాస్ట్రిక్ ఇష్యూ, ఏ తిన్నా కూడా పొట్ట బాగా ఉబ్బినట్టుగా అయిపోవడం, గ్యాస్ లాగా ఉండడం, అరగకపోవడం, అంటే వీళ్ళకి నోటి నుంచి కానీ అండ్ యానస్ పార్ట్ దగ్గర నుంచి కానీ గ్యాస్ అనేది బయటికి రాకుండా అలా స్ట్రక్ అయిపోవడం, ఇలాంటి క్రిటికల్ పొజిషన్లో ఉన్న పేషెంట్స్ని కూడా మనం చూస్తున్నాము. సో అయితే ఇది వాడిన వాళ్ళందరికీ కొంచెం ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా వరకు కంట్రోల్ అయ్యి ఉన్నాయి. అండ్ వెయిట్ లాస్ కూడా అందరిలాగా 10 కేజీలు 15 కేజీలు తగ్గుతారని మేము చెప్పము. మినిమం 2 to 5 kgs వరకు అయితే మేము గ్యారంటీ అయితే ఇవ్వగలము. 2 నుంచి 5 కేజీల వరకు నెలకి ఈ పౌడర్ వాడిన వాళ్ళు తగ్గున్నారు. అండ్ ఇది వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. సో ఇది మనకి వెబ్సైట్ కూడా ఉంది, ఏకే హెర్బల్ ప్రొడక్ట్స్ అని వాట్సాప్ వెబ్సైటు. స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది. సో నా నెంబర్కి మీరు వాట్సాప్ చేసినా కూడా మీకు వెబ్సైట్ అనేది పంపిస్తాము. ఇది మీరు ఆన్లైన్లోనూ ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ సిఓడి అయితే మన దగ్గర అవైలబుల్గా లేదండి.
లేదు అంటే మన క్లినిక్ ఉంది హైదరాబాద్ సనత్ నగర్లో అండ్ ప్రగతి నగర్లో, ఇక్కడికైనా వచ్చి మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఒక హాఫ్ లీటర్ వాటర్లో, అంటే 500 ml వాటర్లో ఒక స్పూన్ ఈ పౌడర్ని వేసేసుకొని బాగా బాయిల్ చేసేసి తరువాత దీన్ని మీరు వడకట్టేసేసుకొని తాగగలిగిన వాళ్ళైతే ఇంకా అలానే ఈ వాటర్ని కన్జ్యూమ్ చేయొచ్చు. లేదు మాకు ఈ ఫ్లేవర్ నచ్చలేదు అనుకున్న వాళ్ళైతే ఒక చిటికెడు, లేదు అంటే ఒక స్పూను 10 drops are 1 spoon హనీని mix చేసుకొని అయినా తీసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి తాగగలిగిన వాళ్ళైతే నైట్ కూడా తాగొచ్చు. అంటే నైట్ పడుకునే ముందు తీసుకుంటే మీకు స్లీప్ డిస్టర్బ్ అవుతుంది, అందుకని మీరు 5 to 7 ఈ టైం పీరియడ్లో తీసుకోవచ్చు. ఒక 200 ml or 300 ml glass of వాటర్లో హాట్ వాటర్లో మిక్స్ చేసేసుకొని అయినా తాగేయండి నైట్ పూట. ఇలా చేయండి. అయితే ఇది మరి లెమన్ పిండుకోవాలా వద్దని ఒక డౌట్ ఉండొచ్చు. లేదండి, ఇందులో మనము లెమన్ పౌడర్ కూడా మిక్స్ చేసి ఉన్నాము. ఎందుకంటే అన్ని ఇంగ్రీడియంట్స్ తెచ్చుకోవడం ఇప్పుడున్న హడావుడి లైఫ్లో మళ్ళీ వాటిని మనం కట్ చేసుకోవడం, పిండుకోవడం, ఇదంతా లాంగ్ ప్రాసెస్ అవుతుంది చాలామందికి. అందుకని ఓన్లీ ఒక హాట్ వాటర్ ఉంటే చాలు, దీన్ని మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ దీంతోపాటు మీకు స్లీప్ డిస్టర్బెన్స్ ఉన్న వాళ్ళు కూడా, అంటే స్లీప్లెస్ ప్రాబ్లం ఉన్నా, ఏదన్నా చిన్న ఏదన్నా సౌండ్ వినిపించినా కొంతమందికి ఇంక వెంటనే స్లీప్ డిస్టర్బ్ అవుతుంది. సో అటువంటివి కూడా దీనికి కరెక్ట్ అవుతున్నాయని చెప్పి మేము ఫీడ్బ్యాక్ అయితే తీసుకొని ఉన్నాము. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. Weight loss, PCOD and constipation, gastric issue, multiple పర్పసెస్కి ఈ పౌడర్ అనేది యూజ్ అవుతుంది. Pure organic herbals. So ఇది మీకు ఏకే హెర్బల్ ప్రొడక్ట్స్ అని ఉంటుంది, అక్కడ అందులో మీకు ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉన్నింది, అందులో నుంచైనా మీరు కాల్ చేయొచ్చు. లేదు అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉన్నింది, దీంట్లోంచైనా కాల్ చేసి మీరు బుక్ చేసుకోండి. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.